అందరికీ నమస్కారం. నా పేరు నిహారిక. మీరా రెంటచింతల గారు రచించిన దొరసాని పార్ట్ 9 చెప్పేదానికి మీ ముందుకు వచ్చేసాను. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్అవుట్ చేసేసేయండి. ఎందుకంటే మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుందనమాట. అందుకనే మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ప్లీజ్ నన్ను ఇలా ఉండని, నా మనసు పాడు చేయకు. పెళ్ళి ఒక్కటే జీవితానికి ముఖ్యం కాదు కదా. నాకిప్పుడేం తక్కువ? వసుంధర జానకిని పరికించి చూసింది. జానకి ఏడవడానికి సిద్ధంగా ఉంది. వసుంధరకు ఆ సూచనలు తెలుసు. అందుకే వయస్సుతో, వ్యవహార జ్ఞానంతో అలవడిన లౌక్యం ప్రయోగించింది. అవును, నీకేం తక్కువ? నొసలు పల్చగా ముడిచి అడిగింది. అందముంది, గుణముంది, తెలివి, తపన, పట్టుదల, ప్రపంచం పైన ప్రేమ, మనుషులంటే నమ్మకం. మరి ఆ కళ్యాణి నీకన్నా ఎందులో ఎక్కువ? బామ్మ, నువ్వు చెప్పు నాకు. వసుంధర అంతకన్నా మొండిగా అడిగింది. నీకు తెలియదు కానీ నా మనవరాలి సంగతి అందరికన్నా నాకు బాగా తెలుసు. ఏ సమయంలోనైనా సరే ఆమెను బీట్ చేసేవాళ్ళు ఎక్కడా నాకింతవరకు తగల్లేదు. నీకు తగలకపోతే ఇక ఉండరంటావా? ఉండరు. ఉన్నారనుకో, అది రూఢిగా తెలుసుకుందాం. ఇక్కడ కూర్చుని ఉండకపోతారా అనుకోవడం ఎందుకు? ఒకతను నీకు స్పీచ్లిచ్చాడు, ఇంకొకడు నీ మీద అరిచిపోయాడు. నాకెంత అవమానంగా ఉందో తెలుసా? జానకి మాట్లాడలేదు. వసుంధర ఇంక మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఇక జానకి అడిగింది, మరి నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? నన్ను కట్టుకొని వదిలేసిపోయిన వాడి దగ్గరికి పోయి, నాదా నువ్వే నాకు దిక్కు, నువ్వు కాదంటే ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటానని ఏడ్చి కాళ్ళ మీద పడి బతిమాలి. వసుంధర అప్పటికే పగలబడి నవ్వుతుండడం చూసి జానకి ఆపేసింది. అంత ఓవర్ యాక్టింగ్ చేయకే తల్లి. జానకి బయటికి చూడ్డం మొదలుపెట్టింది. కానీ ఆమె కూడా నవ్వుతోందని వసుంధరకు అనిపించింది. వసుంధర ఆమె వెనకాలగా వచ్చి చక్కిలిగిలి పెట్టింది. బామ్మ వదులు. జానకి గట్టిగా నవ్వడంతో వసుంధర ఆమెను వదిలి పక్కన నిలబడింది. ఏమంటావు మరి? అడిగింది. దేని గురించి? జానకి అడిగింది. వసుంధర మొహం చిట్లించి అంది. మళ్ళీ మొదటికి వచ్చావా? చూడు జానకి, ఆ కళ్యాణి నిన్ను మించిన రంభ. నువ్వు విహారికి దగ్గరగా ఉండు. అతనికి నిన్ను సరిగ్గా చూసే సమయం ఇవ్వు. అతనప్పటికీ ఆ పిల్లే కావాలనుకుంటే ఇక అంతకన్నా మూర్ఖుడు మరొకడు ఉండడు. అలాంటి వాడితో మనకు ఇక అవసరం లేదు. ఈసారి మీ నాన్నను నమ్మకుండా రాజాలాంటి సంబంధం నేను చూసి చేస్తాను. అతను మనం అనుకున్న దాంట్లో ఆవగించంత తెలివి గలవాడైనా ఈవెంచువల్గా నిన్నిష్టపడతాడు. అప్పుడు అతనంటే మనకు ఇష్టం ఉంటే ఉంచుకుందాం, లేకపోతే తన్నేద్దాం. ఏమంటావ్?
పో బామ్మా! నువ్వింతే. నువ్వెంత చెప్పినా ఇష్టం లేదని వెళ్ళిపోయిన వాళ్ళ వెంటబడి పోయే అలవాటు నాకు లేదు. అయితే ఏం చేస్తావు? అతను మూర్ఖుడే అనుకో, మరొకటనుకో అతనికి నీ గురించి తెలుసుకునే అవకాశమే లేకపోయె. అలాంటప్పుడు అతన్నొక్కడినే అనడం మంచిది కాదు. పెళ్ళంటే ఆట కాదు జానకీ! Powerful institution. దాన్ని సాఫీగా సాగేలా చూడటానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యాలి. మంచికో చెడుకో పెళ్ళి జరిగిపోయింది. కాకపోతే అది వేరే విషయం. పెళ్ళి చేసుకుని కూడా ఇంకో అమ్మాయితో వెళ్ళిపోయాడంటే అతనికి, ఆ పిల్లకు, అతని అమ్మానాన్నలకు ఎంత తలవంపులో! అతని భార్యగా నీకూ, మీ అమ్మానాన్నలకు అంతే అవమానం. జానకి మాట్లాడలేదు. అతను మనల్ని వదిలెయ్యడమేంటి? మనమే అతన్ని వదిలెయ్యాలిగాని. అతను నిన్ను కావాలనుకునేటట్టు చెయ్యి మరి. ఛాలెంజ్. జానకి మెల్లగా కళ్ళెత్తి వసుంధరకేసి చూసింది. బామ్మా! నాకర్ధమైంది. నాన్న వాళ్ళు చెప్పిన విషయాన్నే చెప్పావన్నమాట ఇంతసేపూ. వసుంధర నవ్వింది. విషయం ఒక్కటే. రీజన్ వేరు. అమ్మ వాళ్ళకేంటి? అతను బావున్నాడు. మంచి ఫ్యూచరుంది. నేనాలోచించేది నీ గురించి. అతని మూసుకుపోయిన కళ్ళు తెరుచుకుంటే నీకోసమే పుట్టాడని తెలుసుకుంటాడు. నువ్వు అతనితో సంతోషంగా ఉంటావు జానకీ! నా మాట నమ్ము. జానకి ఏం అనకపోయేసరికి వసుంధర అంది. ఏమంటావ్? జానకి చెప్పింది. బామ్మా! మొన్నరోజు నువ్వు చెప్పిన రీజన్స్లో ఏ ఒక్కదాని కోసమైనా నేను ఈ పెళ్ళిని నిలబెట్టే ప్రయత్నం చేసేదాన్ని. కానీ మొన్నటికీ నిన్నటికీ నా ప్రయారిటీస్ మారిపోయాయి. ఇవాళ నాకు అవి అవసరం లేదు. ఇదనమాట పార్ట్ 9. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.